హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో అటెండర్ స్థాయి నుండి కలెక్టర్ స్థాయి వరకు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు వారి వారి లెవెల్ని, వారి వారి స్టేజ్ని బట్టి ఎలా ఉంటాయంటే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఉద్యోగికి జీతం పెరుగుదల అనేది ఒక ముఖ్యమైన ఆకాంక్ష. ప్రభుత్వాలు కూడా ఎప్పటికప్పుడు ఉద్యోగుల యొక్క జీతాలను సవరించడానికి చర్యలు తీసుకుంటాయి. ఇందులో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను సవరించడానికి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వము మరియు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రాష్ట్ర ప్రభుత్వము పే రివిజన్ కమిషన్ ఏర్పాటు చేస్తుంది, పీఆర్సీని ఏర్పాటు చేస్తుంది. సో రెండు వేల పదహారులో ఏడవ వేతన సంఘం అమలు చేయబడింది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు. ఇది ఉద్యోగుల జీతాల్లో గణనీయమైన పెరుగుదలను అయితే తీసుకుని వచ్చింది. దీని పదవీ కాలము రెండు వేల ఇరవై ఆరులో ముగుస్తుంది, అంటే నెక్స్ట్ ఇయర్తో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఉద్యోగుల నుంచి తీవ్రంగా వినిపిస్తుంది. ఎనిమిదవ వేతన సంఘం కూడా మనకు జనవరి ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్రం కేబినెట్ ఆమోదము. ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో జనవరి పదహారున సమావేశమైన కేబినెట్ సమావేశంలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. దీని ద్వారా కోటి మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు జీతాలు మరియు పెన్షన్లు భారీగా పెరిగే అవకాశం ఉంది. ఎనిమిదవ వేతన సంఘం జీతాల నిర్మాణం ఈ విధంగా అయితే ఉండబోతోంది. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఉద్యోగుల స్థాయిని బట్టి జీతాలు ఈ విధంగా అయితే ఉండవచ్చు. Level one to level five constables వస్తారు. ఇక్కడ స్లీపర్స్ మొదలైన వారు అయితే ఈ లెవెల్లో అయితే ఉండ ఉండొచ్చు. ఇక లెవెల్ వన్లో పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై ఒక్క వేల మూడు వందల వరకు మినిమం టు మ్యాక్సిమం శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. లెవెల్ టూలో పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి ఇరవై మూడు వేల ఎనిమిది వందల యాభై వరకు ఈ యొక్క రేంజ్లో శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. లెవెల్ త్రీలో ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయల నుంచి ఇరవై ఆరు వేల నలభై రూపాయల మధ్యలో శాలరీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క లెవెల్ ఫోర్లో ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ముప్పై వేల ఆరు వందలు ఉంటుంది. లెవెల్ ఫైవ్లో ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి ముప్పై ఐదు వేల నలభై రూపాయల వరకు శాలరీ అనేది ఆఫర్ చేస్తుంది ప్రభుత్వం. ఇక లెవెల్ సిక్స్ నుంచి లెవెల్ నైన్ వరకు ఇక్కడ ప్రాథమిక మరియు మాధ్యమిక ఉపాధ్యాయుడు, గ్రామాభివృద్ధి అధికారి మొదలైన వారైతే ఉంటారు. సో లెవెల్ సిక్స్లో ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల నుంచి నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయల మధ్యలో అయితే ప్రొవైడ్ చేస్తుంది ప్రభుత్వము. అలాగే లెవెల్ సెవెన్లో నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి యాభై మూడు వేల ఎనిమిది వందల యాభై ఎనభై వరకు ఉండబోతుంది. లెవెల్ ఎయిట్లో నలభై ఏడు వేల ఆరు వందల నుంచి యాభై ఏడు వేల పన్నెండు వందల వరకు బేసిక్ పేమెంట్ అయితే ఉంటుంది. అలాగే లెవెల్ నైన్లో యాభై మూడు వేల ఒక వంద నుంచి అరవై మూడు వేల ఏడు వందల వరకు పే స్కేల్ ఉంటుంది. ఇక లెవెల్ టెన్ నుంచి లెవెల్ ట్వెల్వ్ వరకు ఇక్కడ సీనియర్ టీచర్, అసిస్టెంట్ ఇంజనీర్ మొదలైన వారైతే వస్తారు. సో లెవెల్ టెన్లో యాభై ఆరు వేల ఒక వంద నుంచి అరవై ఏడు వేల మూడు వందల ఇరవై మధ్యలో అయితే పే స్కేల్ ఉండిపోతుంది. లెవెల్ లెవెన్లో అరవై ఏడు వేల ఏడు వందల నుంచి ఎనభై ఒక్క వేల రెండు వందల నలభై మధ్యలో అయితే పే స్కేల్స్ ఉంటాయి. లెవెల్ ట్వెల్వ్లో డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి తొంభై నాలుగు వేల ఐదు వందల అరవై వరకు పే స్కేల్ అయితే ఉంటుంది. ఇక లెవెల్ థర్టీన్ అండ్ ఫోర్టీన్ ఉన్నత స్థాయి అధికారులు వస్తారు. అలాగే ఐఏఎస్ అధికారులు, జూనియర్ స్థాయి వారైతే ఈ లెవెల్లోకి వస్తారనమాట. లెవెల్ థర్టీన్లో ఒక లక్ష ఇరవై మూడు వేల ఒక వంద నుంచి ఒక లక్ష నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై వరకు ప్రొవైడ్ చేస్తారు. లెవెల్ ఫోర్టీన్లో ఒక లక్ష నలభై నాలుగు వేల రెండు వందల నుంచి ఒక లక్ష డెబ్బై మూడు వేల నలభై రూపాయలు నలభై రూపాయల వరకు అయితే పే స్కేలు ఆఫర్ చేస్తుంది ప్రభుత్వం. ఇక లెవెల్ ఫిఫ్టీన్ నుంచి లెవెల్ ఎయిటీన్ వరకు ఇక్కడ కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, ఐఏఎస్ సీనియర్ స్థాయి అధికారులు వీరంతా కూడా ఈ యొక్క లెవెల్ ఫిఫ్టీన్ టు ఎయిటీన్ స్థాయి కిందికి వస్తారు. సో లెవెల్ ఫిఫ్టీన్లో ఒక లక్ష ఎనభై రెండు వేల రెండు వందల నుంచి రెండు లక్షల పద్దెనిమిది వేల నలభై నాలుగు వందల వరకు ఉంటుంది. లెవెల్ సిక్స్టీన్లో రెండు లక్షల ఐదు వేల నాలుగు వందల రూపాయల నుంచి రెండు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయల మధ్యలో అయితే పే స్కేల్ ఉంటుంది. అలాగే లెవెల్ సెవెంటీన్లో రెండు లక్షల ఇరవై ఐదు వేల నుంచి రెండు లక్షల డెబ్బై వేల మధ్యలో అయితే బేసిక్ పేమెంట్ ఉంటుంది. లెవెల్ ఎయిటీన్లో రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల మధ్యలో అయితే పేమెంట్ ఉంటుందన్నమాట పే స్కేలు. ఇవే కాకుండా ఇతర అలవెన్స్లు కూడా ప్రొవైడ్ చేయబడతాయి. ప్రాథమిక జీతంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ అనేది యాడ్ అవుతుంది. సో ఇప్పుడు మనం చెప్పుకున్నామంటే ఇవన్నీ కూడా బేసిక్ పే అన్నమాట. ఈ బేసిక్ పే మీద డిఏ అనేది యాడ్ అవుతుంది. అలాగే ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల డిఏ అనేది నలభై రెండు శాతంగా అయితే ఉంది. అంటే ఇది కాక మనం మళ్ళీ అదనంగా నలభై రెండు శాతం రావడం జరుగుతుంది. ఈ యొక్క ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల తర్వాత ఇది మరింత పెరిగే అవకాశం అయితే ఉంది డిఏ. దీంతోపాటు హెచ్ఆర్ఏ అలవెన్సు, అలాగే ట్రావెల్ అలవెన్సు, మెడికల్ అలవెన్సులు కూడా పెరుగుతాయి. ఈ పెరుగుదల వలన ఉద్యోగుల యొక్క మొత్తం జీతం గణనీయంగా అయితే పెరుగుతుంది. పెన్షనర్లకు ప్రయోజనాలు ఏంటంటే ఎనిమిదో వేతన సంఘం పెన్షనర్లకు కూడా భారీ ప్రయోజనాలను అందిస్తుంది. కనీస పెన్షన్ అనేది తొమ్మిది వేల రూపాయల నుంచి పదిహేడు వేల రెండు వందల వరకు పెంచే అవకాశం అయితే ఉందన్నమాట.
అంటే ఏదైతే తొమ్మిది వేల రూపాయలు ఉంటుందో దాన్ని ఆల్మోస్ట్ డబల్ అయితే చేసే అవకాశం ఉంటుంది పీఆర్సీ ద్వారా. అదనంగా కరువు ఉపశమనము, డిఆర్ కూడా పెరుగుతుంది. దీనివల్ల పదవి విరమణ చేసిన వారి ఆర్థిక స్థిరత్వం మెరుగుపడుతుంది. ఫ్రెండ్స్, ఇది కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే కాదు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి కూడా ఆల్మోస్ట్ ఈ విధంగానే పే స్కేల్స్ ఉంటాయి. అలాగే అలవెన్స్లు కూడా ఆల్మోస్ట్ అన్నీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించే మాదిరిగానే ఉంటాయన్నమాట దాదాపుగా. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఆవశ్యకత. ప్రస్తుతం పెరుగుతున్న ద్రవ్యోల్బణం కారణంగా ఉద్యోగులకు మరింత ఆర్థిక సహాయం అవసరం. నిత్యావసర వస్తువులు అయితేనేమి, విద్య, ఆరోగ్యం, సంరక్షణ ఖర్చులు అయితేనేమి, ఇవన్నీ పెరగటం వల్ల పది సంవత్సరాల క్రితం జీవితాల నిర్మాణం సమంజసంగా లేదు, కా జీతాల నిర్మాణం. కాబట్టి ఈ సమస్యలకు పరిష్కారం చూపడంలో ఎనిమిదవ వేతన సంఘం సహాయపడుతుంది. దాదాపుగా యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు అరవై ఐదు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్ ఈ యొక్క ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎనిమిదవ వేతన సంఘం అమలుతో ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క జీతాలు మరియు పెన్షన్లు గణనీయంగా భారీగా పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల ఉద్యోగులకు మరింత ఆర్థిక భద్రత అనేది లభిస్తుంది. అలాగే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్కి మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి కూడా పన్నెండవ పిఆర్సీ ద్వారా సేమ్ లబ్ సేమ్ ఇవే లభిస్తాయన్నమాట, ఆల్మోస్ట్ ఆల్ బెనిఫిట్స్ అన్నీ కూడా. సో అందుకోసమే ఉద్యోగులు అయితేనేమి, పెన్షనర్స్ అయితేనేమి పిఆర్సీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పిఆర్సీ అనేది కేవలం ఆర్థిక సమస్యల ఆర్థిక సమస్యల దృష్ట్యా మాత్రమే కాకుండా ఆర్థికేతర సమస్యలను కూడా పిఆర్సీ ద్వారానే ఇంప్లిమెంట్ చేయవచ్చు అన్నమాట. సో ఈ యొక్క పరిష్కారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పిఆర్సీ ద్వారానే మనకు ఇంప్లిమెంట్ అవుతాయి, అది గుర్తుంచుకోగలరు. సో ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని అయితే ఆశిస్తున్నాను. మరింత సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.